HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో వేంచేసి ఉన్న శ్రీ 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 విజయ దుర్గ భవాని దేవి ఆలయానికి ముత్తయిదువులందరూ కలిసి ఆషాడం సారే అటహాసంగా తీసుకురావడం జరిగింది. అమ్మవారికి చీర, గాజులు, పూలు, పళ్ళు మొదలగు పలహారాలు అన్ని వీరమ్మ, వరలక్ష్మి, సరస్వతి మరియు వాళ్ళ ఆత్మీయులు అందరూ కలిసి అమ్మవారికి సారే సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తలుపుల సాంబశివరావు, వీరమ్మ, వరలక్ష్మి, సరస్వతి, చిన్నమ్ముడు, రాజి, కుమారి, శారద, మధులత, ఉష, దేవి, అరుణ, లక్ష్మి, చిన్న వీరమ్మ, నురాణి, పండు నూర్జహాన్, నన్నీబి భక్తులు పాల్గొన్నారు.
మహాగణాధిపతయే నమః. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీమాత్రే నమః. ఓం అష్టముఖాయ ఓం కేశవాయ స్వాహ, నారాయణ మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, నమ విశేషాయ నమ పద్మనాభాయ నమ దామోదరాయ నమః సంకర్షాయ నమః ప్రజ్వలమయాయ నమ బుద్ధాయ పురుషోత్తమ నమః సప్తస్వరభూతాలజాతిదే కుంభారకటే సమూలోకమాధేతుః పవిత్రో పవిత్రో వా పుండరీకాక్ష పుండరీకాక్షః మమ సమస్తముఖ్యద్వార పరమేశ్వర ప్రీత్యర్థం శుభే ముహూర్తే అబ్రబ్రాహ్మణే ద్వితీయపరారే శ్వేతవరాశ్యంతే కలియుగే పరమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి వెల్లాన ముయ్యూరు గ్రామే అఖిలాండకోటి బ్రహ్మాండనాయకే శ్రీమన్మహాదేవి శ్రీ విజయదుర్గా భవాని దేవాలయ ప్రాంగణే శ్రీ విజయదుర్గా భవాని దేవి సన్నిధే సశ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాసే బహుళపక్షన్యస్య షష్ఠన్యస్య బుధవారే శుభే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే శ్రీమన్ గోత్ర గోత్రనామధేయస్య అమ్మ
ఉయ్యూరు, నా పేరు వీరమ్మ, పుట్టి వీరమ్మ నా పేరు. మేము అమ్మవారికి సారి తెత్తాకి వచ్చాము, సారి ఇచ్చాము. చీర, జాకెట్, పళ్ళు ఇచ్చాము. సలివిడి, అరటి పళ్ళు అవి ఇచ్చాము.
అమ్మవారికి ఇలా తేవటం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందని తెచ్చారా ఏంటి?
ఉపయోగం ఉందనండి. ఆషాఢంలో సారి ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చాము. మా పుట్టింటి ఆడపడుచు కింద
ఇలా ఇవ్వటం వల్ల మీకు ఏమన్నా మంచి జరిగినాయా? ఇలా తేవడం
జరుగుద్దని ఈ సంవత్సరం తీసుకొచ్చామండి
ఇదే మొదటి సంవత్సరం.
మొదటిసారి.
రోడ్ నందున వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గా భవానీదేవి దేవాలయం నందున అమ్మవారు కొలువుదీరి ఉండటం మనందరి యొక్క పూర్వజన్మ సుకృతం. ఇక్కడ అమ్మవారు భక్తుల పాలిట కల్పవల్లిగాను అందరి యొక్క కోరిన కోరికలు నెరవేరుస్తూ అమ్మవారు ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇక్కడ ఆషాఢ మాసమునందున అమ్మవారికి విశేషమైనదిగా మాసముగా చెప్పబడింది. ఈ ఆషాఢ మాసమునందున నెల రోజులు కూడా అమ్మవారికి ఆడపడుచులందరూ కూడా సారి సమర్పించడం జరుగుతున్నది. ఈ ఆషాఢ మాసమునందున అమ్మవారిని మన ఇంటి ఆడపిల్లగా భావించి ఈ నెల రోజుల్లో కూడా అమ్మవారికి ఆషాఢం సారి సమర్పించవచ్చును. ఈ ఆషాఢం సారి సమర్పించినట్టయితే మన ఇంటి అష్టైశ్వర్య భోగభాగ్యాలు, సౌభాగ్యవతులకు సౌభాగ్యాన్ని, ఆయురారోగ్య సిరి సంపదలను, వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధిని, విద్యావంతులకు విద్యాభివృద్ధిని, వ్యవసాయదారులకు వ్యవసాయాభివృద్ధిని, ఉద్యోగస్తులకు ఉద్యోగాభివృద్ధిని, సకల శుభాలను అమ్మవారు మనకు కలగజేస్తున్నది. ఎందుకయ్యా అంటే ఈ ఆషాఢ మాసం మనకు చాలా విశేషమైన మాసముగా మనకు చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా అమ్మవారిని మీ ఇంటి ఆడపిల్లగా కనుక భావించి సారి సమర్పించినట్టయితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఆ సంతోషంలో మనం ఏమి కోరుకున్నా కూడా అమ్మవారు తప్పకుండా మన కోరికలు నెరవేరుస్తుందట. అలా అందరి కోరికలు కూడా నెరవేరుస్తూ ప్రతి సంవత్సరము కూడా ఆషాఢ మాసమునందున ఈ సారులు సమర్పించటం అంగరంగ వైభవంగా దేవాలయం వారు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించటం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఇంటి నుంచి కూడా ఈ ఆషాఢ మాసం నెల రోజులు కూడా అమ్మవారికి ఉత్సవాలుగా నిర్వహించడం, సారి సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ నెల 18వ తేదీ శుక్రవారం నుంచి ఆదివారం వరకు 3 రోజుల పాటు దేవాలయం నందున అమ్మవారికి శాకాంబరి దేవి మహోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైనా భక్తులు కూరగాయలు కొనదలిచిన వారు 17వ తేదీ కల్లా దేవాశ్రమం వారు చేరవచ్చు.